Hi, this is Spandana. ఈరోజు కూడా ఎప్పట్లాగే మనతో ఆ స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆయన ఎవరో కాదు, మన Trouble Shooter Sambaiah గారు. లాస్ట్ ఎపిసోడ్లో మనకి ఇన్నోవేషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ ఎపిసోడ్లో ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారో ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్. ఎలా ఉన్నారు?
బాగుంది.
సార్ చెప్పండి, లాస్ట్ ఎపిసోడ్లో మీ ఇన్నోవేషన్స్ గురించి చెప్పారు. ఈ 70 ఇయర్స్ లైఫ్ మొత్తం కూడా మీ ఇన్నోవేషన్స్కి వాటికి మీ టైం మొత్తం స్పెండ్ చేశారు. సో ఇప్పుడు మా యూత్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యూత్కు నేను ఆలోచించేది ఏంటంటే, ప్రతి వాళ్ళు వీలైనంత వరకు నిస్వార్థంగా ఉండాలి, ప్రజాసేవ అనేది చేయాలి, ఆలోచన ఎప్పుడైనా పాజిటివ్గా ఉండాలి, ఎలాంటి నెగిటివ్ థింకింగ్స్ రాకుండా చూడాలి. ఇది నేను నా అనుభవం నుంచి చెప్తున్నాను. నేను చిన్నతనం నుంచి నాకు తెలిసిన విధంగా మంచిగా కష్టపడి చేసి ప్రతి పని బాధ్యతగా ధర్మంగా చేసి పైకి వచ్చాను. ఇప్పుడు నేను ప్రశాంతంగా జీవితం గడుపుతున్నాను. కారణం ఏంటంటే నేను చేసిన మంచి పని, మంచి ఆలోచన, ఎటువంటి మోసపూరితం లేకుండా చేసిన జీవితానికి ఇప్పుడు నేను కాళ్ళ మీద కాలేసుకొని ఆరోగ్యానికే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి జాగ్రత్తగా బతుకుతున్నాను. కాబట్టి భగవంతుని కూడా కోరుకునేది ఏంటంటే ఇలాగే ఆరోగ్యంగా చనిపోవాలని ఆలోచన. ఈ విషయంలో నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏమిటి అని అంటే, మనము వీలైనంత వరకు మన ఆలోచన ఒక పాజిటివ్ లెవెల్గా పోవాలి. ఫస్ట్ ఆలోచన మనము ముఖ్యంగా నేను డ్రింకర్స్ గురించి చెప్తాను. మందు తాగి ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లం క్రియేట్ చేసి ఫ్యామిలీ తోటి చెడ్డోడు అనిపించుకొని ఇలా జీవించడం వల్ల సాధించేది ఏమీ లేదు. ముఖ్యంగా తాగిన తర్వాత మూత్రం పోతే వెళ్ళిపోతుంది. దాంట్లో ఓన్లీ ఏంటంటే కొంచెం నోటిలో పడడానికి, పడ్డ తర్వాత అన్నీ సేవే. అందుకోసం మనిషికి ఆలోచన, మనం చేసే పని మీద ఎలాంటి సమస్యలు, ఎలాంటి ప్రాబ్లమ్స్ మన ఫ్యామిలీ, మన హెల్త్, మన ఆరోగ్యం, మన శరీరం ఎట్లా రియాక్ట్ అవుతుంది, దానివల్ల నష్టాలు ఏమి, అది గ్రహించాలి. ముఖ్యంగా తాగుడు అనేది కరెక్ట్ కాదు, ఏమాత్రం కరెక్ట్ కాదు. దీనివల్ల భార్యాభర్తల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హెల్త్ ఇష్యూస్ బాగా పెరిగిపోతున్నాయి. అందుగురించి దయచేసి వ్యూవర్స్ అందరికీ చెప్పేది ఒకటే, తాగుడు మానేయండి. దానివల్ల ఎలాంటి లాభం లేదు, అన్ని రకాల నష్టమే కానీ లాభం జీరో. ఇది ఒకటి. తర్వాత ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువ ఇప్పుడు టీవీ సీరియల్స్ అవి ఇవి చూస్తున్నారు. బిగ్ బాస్ అనేది ఇప్పుడు మొత్తం దేశంలో మొత్తం ఇదే ఫస్ట్ అంటే ఒక నెంబర్ 1 సీరియల్ కిందికి వచ్చేస్తాను. దాంట్లో ఏమన్నా మెసేజ్ ఉందా? దాంట్లో ఏమన్నా దీనివల్ల యూత్కి ఏమన్నా ఒక 1% అన్న బెనిఫిట్స్ కనపడుతున్నాయా? పనికిరాని అన్ని పెడితే పిల్లలు బాగా చూస్తారు. అది సరే. ఇట్లాగా డబ్బు కోసం, మీ జీవితం కోసం వీళ్ళందరితో ఆడుకోవడం ధర్మం కాదు, ఇది కరెక్ట్ కాదు. సేమ్ టైం ఇంకా నేను కొన్ని విషయాలు పొలిటికల్ గురించి చూస్తున్నాను. పొలిటికల్ కూడా ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ సంబంధం లేదు. ప్రతి పార్టీలో ఎలక్షన్ గెలవడమే ఇంపార్టెంట్ అనేది తప్పితే ఇంకా వేరే ఆలోచన లేదు. నీ ఫ్రీ ఫ్రీ బస్సు, ఫ్రీ ఇది, ఫ్రీ అది, ఫ్రీ ఇల్లు, ఫ్రీ జాగా, అన్ని ఫ్రీ ఇస్తే నువ్వే పడుకు అవసరం. వాడు పుట్టింది దేనికి ఈ భూమి మీద? ఓన్లీ ఫ్రీ తిని బతకడం కోసమా? ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ రావడానికి కారణం ఏంటిది? ముఖ్యంగా తెలంగాణ రావడానికి కారణం మన నిధులు, నియామకాలు, మన ఇది క్యాపిటల్ డబ్బు అంతా తెలంగాణ ఆంధ్రాకి పోతుందనే ఉద్దేశంతో అయింది. మనది ఎంత మంచి దేశం ఉంటే, తెలంగాణ అంటే బాగా ధనిక దేశం కాబట్టి మనం సపరేట్ అయ్యాం. అయిన తర్వాత ఎన్ని లక్షల కోట్ల అప్పు అయింది, కారణం ఏంటి, బెనిఫిట్ ఎక్కడిది? పోనీ ఆయన జరిగి తప్పు చేశాడు. వచ్చిన కాంగ్రెస్ అన్న ఆలోచన చేయాలి కదా. అసలు ఏమి నీ ఓటైనా? ముఖ్యంగా ఒక క్వశ్చన్ వేస్తాను, ఎందుకంటే నేను కూడా ఇన్కమ్ ట్యాక్స్ పేరు లాస్ట్ 50 సంవత్సరాల నుంచి. నా డబ్బంతా ఎక్కడ యూజ్ అవుతుంది? ఈ ఫ్రీ ఫ్రీ అనే దాని గురించి యూజ్ అవుతుంది. దానివల్ల ఏమైనా డెవలప్మెంట్ అయిందా? ఇక పోయి పోయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? లేడీస్కు ఫ్రీ బస్సు. లేడీస్కు ఫ్రీ బస్ అనేది అడిగింది ఎవరు? ఎవరు అడిగిందని నువ్వు ఫ్రీ బస్ పెడుతున్నావు? ఎంత రోజుకు ఇప్పుడు ఆల్రెడీ కేసీఆర్ చేసిన దానికి బాకీ తెచ్చి సంసారం నడుపుతున్నావు అని చెప్తున్నారు. ఇప్పుడు ఫ్రీ బస్ గురించి మీరే చెప్తున్నారు, నేను విన్న విషయమే చెప్తున్నాను. రోజుకు 4 కోట్ల రూపాయలు, రోజుకు 4 కోట్ల రూపాయలు నువ్వెందుకు పెట్టాలి? నేను ఎవరు అడిగింది? ఇప్పుడు ఓకే, ఎవరికి అవసరము, వాళ్ళ దగ్గర డబ్బు లేదు, తల్లిదండ్రులు పిల్లలు చూసుకుంటలేరు, ముసలోళ్ళు అయింది, వాళ్ళకి కష్టమవుతాను, వాళ్ళకి ఫ్రీ బస్సులు ఇవ్వండి, ఫ్రీ పాసులు ఇవ్వండి, అడిగిన వాళ్ళకి ఇవ్వండి. లేడీస్ అందరంటే లేడీస్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, IT job చేస్తున్నారు, వాళ్ళకి నెలకు 1,00,000 రూపాయల జీతం. నువ్వెవడండి టికెట్ ఫ్రీ ఇవ్వడానికి? ఎవరి డబ్బు అనుకొని ఇస్తాను? ఎందుకు ఇస్తాను? ఎవరు అడిగిందని ఇస్తాను? ఇది కరెక్ట్ కాదు కదా. దయచేసి వేరే తీరుగా ఏమనుకోకండి, ఇది కరెక్ట్ కాదు. మీరు కాకపోతే ఈ ముఖ్యంగా ఎడ్యుకేషన్ డెవలప్ చేయండి, తర్వాత ఇది మెడికల్గా అందరికీ అందుబాటులో ఉండేటట్టు చూడండి. కానీ ఫ్రీకి మీనింగ్లెస్. మనం ఒక షాపుకు పోతాం, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే 10 ఫ్రీ, ఒకటి కొంటేనే కదా.
అది సింపుల్ సెన్స్. దాన్ని అర్థం చేసుకోకుండా ఫ్రీకి మీనింగ్ ఎక్కడ? ఓకే, ఓ 10% కన్సెషన్ ఇస్తాం అనేది ఉంటే ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఉల్లిగడ్డలు అక్కడ ఆ ఊర్లో ఫ్రీ ఉన్నాయంటే ఇక్కడికి వెళ్ళిపోయి ఆ ఊర్లో ఉల్లిగడ్డలు కొట్టుకొని ఇక్కడికి వస్తున్నారు. ఎందుకు? దీనివల్ల నష్టం ఎంత అయిపోతుంది? దీనివల్ల వాళ్ళ టైము వేస్ట్ అయిపోతుంది, ఇటు డబ్బు గవర్నమెంట్ డబ్బు వేస్ట్ అయిపోతుంది. ఇది మాత్రం నాకే కాదు, మీరు కనీసం మీ దృష్టికి రాదానని ఎవరి డబ్బని మీరు ఖర్చు పెడుతున్నారు? ఆ పబ్లిక్ డబ్బే కదా, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేటోళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారు. ఇది కరెక్ట్ కాదు. వీలైనంత వరకు ఇవన్నీ మార్చండి, ఎంప్లాయ్మెంట్ పెరగండి, ఇండస్ట్రీస్ పెంచండి, అదే కరెక్ట్. కానీ ఇంకా వేరేది ఇట్లాంటి ఫ్రీకి మీనింగ్లెస్ అండి. మీ ఓట్లేసి చేసేది ఉందండి. మీరు సిన్సియర్ అయితే మంచిగా దేశం కోసం ప్రజల కోసం కష్టపడుతుంటే వాళ్ళే మీకు ఓట్లు వేస్తారు. మీకు ఫ్రీ బస్సు ఇస్తే ఇస్తారా? నన్ను మేలోసారి గెలుస్తారా ఫ్రీ బస్సు గురించి? అది ఎప్పుడు కాదు, అది కరెక్ట్ కాదు. ఇది కాకపోతే ఇంకోటి అడుగుతారు, అది అడుగుతానని అడగకముందు నువ్వు ఇస్తాడు ఎందుకు? సరే సార్, ఇంత అంటే వేరే తిరిగి మీరు అనుకోండి. కాకపోతే చూసే సమస్యను చూసి నేను ఊరుకోలేక ఇవన్నీ మాట్లాడుతున్నాను. దయచేసి వేరే తిరిగి అనుకోండి. వీలయ్యేదంటే చేంజ్ చేయండి, దానివల్ల అందరికీ రెస్పాన్సిబిలిటీ పెరగాలి, జాబులు క్రియేట్ చేయండి. నేను 2000 ఇస్తాను యూత్ కంటే, నువ్వెప్పుడండి నేను కష్టపడితే నేనే 20,000 30,000 సంపాదించుకుంటే ఏదైనా ఎంప్లాయ్మెంట్ చూడండి.
సార్, మన రాష్ట్రంలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి, రాజకీయాల గురించి బాగానే చెప్పారు. బట్ దేశంలో ఉన్న ప్రాబ్లమ్స్కి వాటి సొల్యూషన్ ఏంటి మీరే చెప్పాలి కదా. దేశంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, మన దేశం కోసం, ధర్మం కోసం మీరేం చెప్పాలనుకుంటున్నారు? మీరు ట్రబుల్ షూటర్ అన్నారు, ఆ ట్రబుల్స్కి ప్రాబ్లమ్స్ ఏంటి? ప్రాబ్లమ్స్ ఏంటి, వాటికి సొల్యూషన్?
అంటే మీరు చెప్పినట్టుగా నిజంగా దేశంలో ముఖ్యంగా నేను అంటే నా చిన్నతనం నుంచి నేను చూస్తున్నది ఏంటంటే, ఇప్పుడు సిటీలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి, పల్లెటూర్లు బాగా తగ్గిపోతున్నాయి. కారణం ఏంటిది అనేది నేను వెనుకతిరిగి ఆలోచన చేసి దీనికి ఏమైనా పరిష్కారం చూడొచ్చా అనే ఆలోచన వచ్చింది. దానికి పరిష్కారం కింద నా ఆలోచన ఏంటంటే, మనము ప్రతి పౌరుడు దేనికోసం వస్తున్నారు సిటీలకు? చదువు కోసం వస్తున్నారు, ఉద్యోగం కోసం వస్తున్నారు, ఎంప్లాయ్మెంట్ కోసం వస్తున్నారు, తర్వాత ఆరోగ్య విషయంలో చూడగా వస్తున్నారు. ఇవన్నిటికీ కారణం ఏంది? పల్లెటూరులో లేవు, సిటీలో ఉన్నాయి. సిటీలో కూడా ఒకప్పుడు లేవు, ఇప్పుడు ఒక్కసారి వచ్చినాయి కావు కదా, ఒకటి ఒకటి పెరిగింది. సిమిలర్గా నా ఆలోచన ఏంటంటే, నేను ఒక స్వర్ణ భారతదేశం అనే ఒక మూవీ లాగా ఒక మెసేజ్ చేయాలని అనుకుంటున్నాను. ఏంటిది అని అంటే, ఇప్పుడు మనం అన్ని సమస్యలు చూస్తున్నాం. ఏంటిది, ఇప్పుడు తుఫాన్ వచ్చింది, వర్ష ఒడ్లు పోసారు, అక్కడ ఆరబోసారు, అది తడిచి ముద్దయిపోయి ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ మీద మీరు కాంపన్సేషన్ ఏంటి, ఎలాగైనా కొనమని అంటారు. అది కాకుండా మనము కోసిన వెంటనే డ్రై చేసి మనం స్టోర్ చేసుకునే పొజిషను ప్రోగ్రామ్ ఎందుకు చేస్తలేదు? దాని గురించి నేను కూడా ఆలోచన వచ్చింది నాకు మొన్న తుఫాన్ వల్ల నేను చూసిన దాన్ని బట్టి కోసిన వెంటనే డ్రై చేయాలి, తర్వాత స్టోరేజ్కి పంపించాలి. ఇది ఒక పాయింట్ ఆలోచన చేస్తున్నాను. తర్వాత ముఖ్యంగా పల్లెటూర్లు డెవలప్ కావాలంటే ఒకటే, ఇప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే కొన్ని గ్రామాలు దత్తత తీసుకుంటున్నాయి. ఆ దత్తత తీసుకున్నారంటే ఒక గ్రామానికి 10 కోట్లు 15 కోట్లు ఇస్తారు. ఆ డబ్బుతోటి దాన్ని డెవలప్ చేయాలి. ఆ డబ్బుతోటే దాన్ని డెవలప్ చేయాలి అని అంటే నాకు ఆలోచన వచ్చింది ఏంటంటే, ప్రతి పల్లెటూరులో మనకు పంట వచ్చేది అక్కడనే, పొలాలు అన్ని తెలుకలు రైతులు ఉండేది అక్కడ. దానికోసం ఒక the best agriculturist scientist లాంటి వాడు, తర్వాత ఇంకోటి ఒక మంచి డాక్టర్, పిహెచ్డి చేసిన డాక్టర్, ఫ్యామిలీ, నేను అనేది ఇద్దరు ఫ్యామిలీ, తర్వాత ఒక టీచర్, వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్, తర్వాత ఒక అడ్వైజ్ అంటే అడ్వైజర్ కమ్ ఇది అంటే అడ్వకేట్ లాంటి, అంటే తెలివి కలవాడు అడ్వైజర్, అంటే ఆ ఊరికి అడ్వైజర్ అన్నట్టు. ఫస్ట్ ఏంటిది, ఈ పల్లెటూరులో ఎటువంటి పంట ఉంది, సారీ ఎటువంటి భూమి ఉంది, ఆ భూమి వర్షం ఎంత ఉంది, దీనివల్ల మనం ఏ పంట వేసుకుంటే ఎంత టైంలో మనం రికవరీ చేసుకోగలుగుతాము. తర్వాత వచ్చిన పంటని మనము ఎట్లా ఒక్క గింజ కూడా వేస్ట్ పోకుండా ఎట్లా స్టోర్ చేయగలుగుతాము, అది చాలా పండించిన దానికంటే ఇంపార్టెంట్. దాని తర్వాత ఆ పల్లెటూరులో టీచర్ వాళ్ళు, ఇది ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 పోస్టులలో భార్య భర్తలు దేశం కోసం ప్రజల కోసం కష్టపడే ఫ్యామిలీలు ఉన్నాయి. వాళ్ళని మనం కలెక్ట్ చేసుకోవాలి, తీసుకోవాలి, వాళ్ళకు షెల్టర్ అక్కడే ఇవ్వాలి, ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి అక్కడే ఇవ్వాలి. ఆ వచ్చిన డబ్బుల నుంచి ఒక దగ్గర ఫిక్స్ చేయాలి, వచ్చిన ఇంట్రెస్ట్ తోటి ఇది చేయాలి, వచ్చిన దాన్ని కొద్ది కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ చేయాలి. దానికి ఎలాగంటే ఇప్పుడు నేను చెప్పినట్టు అగ్రికల్చర్ అదొకటి, తర్వాత స్టూడెంట్ పిల్లలు ఎడ్యుకేషన్ గురించి, మన పల్లెటూరులో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది స్కూల్కి వస్తున్నారు, ఎంతమంది రావుతారు, రాకపోవడానికి కారణం ఏంది తెలుసుకోవాలి, పోయి వాళ్ళని స్కూల్కి రావడం.
తర్వాత మనము ఈ ఊర్లో ఏదైనా అనారోగ్యం ఉన్నప్పుడు ఈ డాక్టర్లు ఒక మంచి మెడికల్ హాస్పిటల్ ఒకటి పెట్టాలి. తర్వాత ఈ అడ్వకేట్ అనే అతను ఆ ఊళ్ళో ఎటువంటి గొడవలు రాకుండా, పోలీస్ స్టేషన్ రాకుండా పోకుండా ప్రతి సమస్యకు పరిష్కారం చేయాలి. ఇలాంటి వాళ్ళు అదే పల్లెటూరులో ఉండి దాన్ని డెవలప్మెంట్ చేయడం కోసం చూడాలి. ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం వచ్చిన పంటని వేస్ట్ కాకుండా, నేను చెప్పినట్టుగా వేస్ట్ కాకుండా ప్రతి గింజని చేయాలి. ఫుడ్ ప్రాసెసింగ్ మొదలు పెట్టాలి. ఫుడ్ ప్రాసెసింగ్ చేస్తే ఏమవుతుంది, వాల్యూ యాడెడ్ అవుతుంది. దానివల్ల ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, వచ్చిన రెవెన్యూ తోటి డెవలప్మెంట్ అవుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, డెవలప్మెంట్ అవుతుంది. రోజుకు రోజుకి ఏమవుతుంది అని అంటే ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడి నుంచి సిటీకి పోయినా కానీ జరిగేది ఇదే, జరిగింది ఇదే. ఇక మన పల్లెటూళ్ళని ఇలాగే జరిగించేటుంటే ప్రతి దానికి డెవలప్మెంట్ వచ్చేస్తుంది. మన అవసరం బడి లేదు, బడి కట్టుకుంటాము. ఏది ఎమర్జెన్సీలో కూర్చొని ఆ నాలుగు ఎవరైతే నలుగురు ఉన్నారో ఆ ఫ్యామిలీ తోటి ఆ పెద్దలు ప్లస్ ఆ ఊరికి ఒక సర్పంచ్ లేకపోతే పెద్దలాగా ఉండి ఆ గ్రామాన్ని స్వర్ణ గ్రామంలాగా తయారు చేస్తే ప్రతి గ్రామం ఇలాగే భారతదేశంలో ప్రతి గ్రామం ఇలా డెవలప్ అయ్యేటంటే మొత్తం భారతదేశం అంతా డెవలప్ అవుతుందని నా కోరిక. ఇదే విధంగా నేను దీని గురించి చిన్న ఒక సినిమా లాగానో లేకపోతే ఎపిసోడ్ లాగానో చేసి అందరికీ అంటే అందరికీ అర్థమయ్యే ఆ లాంగ్వేజ్లో పెట్టాలని కోరుకుంటున్నాను. దీనివల్ల నా ఆలోచన ముందుంచి దేశం బాగుపడి స్వర్ణ భారతదేశంలో కావాలని పదే పదే కోరుకుంటున్నాను.
సార్, ఏ వీడియో చేసినా, I mean మీరు అసలు ఏం చెప్పినా సరే మాటకి ముందు మాటకి తర్వాత జై శ్రీరామ్ అంటున్నారు. నేను హాయ్ అన్నా హలో అన్నా మీరు మాత్రం జై శ్రీరామ్ అనే పలకరిస్తున్నారు. అంటే దాంట్లో ఉన్న వైబ్రేషన్స్ ఏంటి సార్? అంటే సనాతన ధర్మం గురించి ఈ జనరేషన్ వాళ్ళకి మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
దీని గురించి కూడా నేను మనిషిని, నేను ధర్మంని, హిందూని అని తెలిసిన తర్వాత నేను ఈ మా పిల్లలకైనా మా భార్యకి ఎవరికైనా ఇప్పుడు డాడీ మమ్మీ అనకుండా అమ్మ నాన్న అనే విషయాలు చెప్పాను. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే నేను హాయ్ అనేది నాకు ఇష్టం లేదు. నేను ఒక హిందువుని, తర్వాత మన భారతీయుని ఫస్ట్. అందుకోసం నేను జై శ్రీరామ్, జై శ్రీరామ్ పొద్దున్న లేవగానే జై శ్రీరామ్ అని అనడం కానీ వినడం కానీ మంచిది అనే ఉద్దేశంతో ఎవరైనా ఫోన్ చేసినా అల్లో అన్నా కానీ నేను జై శ్రీరామ్ అంటాను. వాళ్ళు కూడా రిపీటెడ్గా జై శ్రీరామ్ అని అంటారు. ఇప్పుడు నేను అంటాను వాళ్ళు ముస్లిమా క్రిస్టియన్ నాకు అవసరం లేదు, నేను అనేది నేను జై శ్రీరామే అని అంటాను. ఆయన కాదే అల్లా అనుకోని ఏదైనా అనుకోని ఆయన దేవుణ్ణి ఆయన తలుసుకోరు. కాకపోతే మనం మాత్రం జై శ్రీరామ్ అనడం పలికినా విన్నా ఆ వైబ్రేషన్లో మనకు వచ్చే ఉత్సాహము, ఆలోచన విధానం, ఆరోగ్య విషయం అన్నీ చాలా బాగుంటాయనే ఉద్దేశంతో నేను ఎక్కువ టైము నాకు దొరికినప్పుడల్లా నేను మహాభారతం లాంటివి చూస్తాను. దాంట్లో మన పొజిషన్ ఏంటి, మనం ఎక్కడి వరకు ఉన్నాము, మనం ఇంకేమైనా చేయగలుగుతామా అనే ఆలోచన చేస్తూ ఉంటాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్.
జై Sriram.
Thank you so much sir. మా యూత్కి, ఈ జనరేషన్ పిల్లలకి అందరికీ చాలా మంచి విషయాలు మీరు అందించారు. మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేమందరం ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you so much.
No thank you. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.